ఓం నమ శివాయ, శంకరాయ, త్రినేత్రాయ, సర్వలోకేశ్వరాయ, పాహిమాం రక్ష మాం రక్ష. ఇప్పుడు ఒక గ్రామస్తుడు పైకి లేచి, గురువుగారు, కుల గోత్రాలు, ఈ కుల గోత్రాలు అనేవి మానవులు ఏర్పరచుకున్నారు అని మీరు అన్నారు. ఎందుకు భగవంతుడు ఏర్పరచలేదు? మానవులు వారికి వారే ఒక సమూహంగా ఏర్పడి పనులు చేయడానికి, అంటే ఒక సమాజంగా ఏర్పడినప్పుడు అనేక కార్యక్రమాలు ఉంటాయి. అనేక కార్యక్రమాలు ఒకటే చేయలేడు కదా, ఒక వ్యక్తులు కొంతమంది వ్యక్తులు చేయలేరు కదా, అందరూ పంచుకోవాలి. అందుకని మీరు కులగోత్రాలు ఇది ఏర్పాటు చేసుకున్నారు అన్నారు. మరి దీన్ని బట్టి జ్ఞానం ఎలా ఉంటుంది? జ్ఞానం కూడా దీనికే వర్తిస్తుందా కులగోత్రాలకు అనేది. అప్పుడు సత్యనిష్ఠులు చెప్పాడు ఆయన, మనం బాగా గ్రహించాలి, బాగా గ్రహించండి. ఏమిటంటే కులగోత్రాలు కుల గోత్రాలు గాత్రానికి మాత్రమే. గాత్రము అంటే రెండు అర్థాలు వస్తుంది, స్వరము అని వస్తుంది, శరీరం అని కూడా వస్తుంది. కనుక ఈ కుల గోత్రాల శరీరం ఉన్నంత వరకే ఉంటుంది అది. ఈ శరీరం పోయే కుల గోత్రాలు పోతుంది దానికి. అప్పుడు శవానికి కుల గోత్రాలు ఏమి ఉండవు. జీవించి ఉన్నంత కాలమే మనం ఈ కులము గొప్పది, నా కులము గొప్పది, నా గోత్రం గొప్పది, నీ గోత్రం గొప్పది, నా నామం గొప్పది, ఇంకొకరి నామం గొప్పది, విభూతి గొప్పది, ఇలా వీటన్నిటిలో కూడా అందరూ గొప్పలు ఎత్తుక్కుంటారు. గొప్ప గొప్ప గొప్ప. ఏం గొప్ప? మనిషి జీవితమే గొప్ప, మనిషి జన్మదే గొప్ప. మనిషి జన్మ గొప్పగా ఉండాలంటే మానవుడు భగవంతుడు మనిషిని సృష్టిస్తే భగవంతుడిని మర్చిపోయి నేను కుల గోత్రాల గురించి, దాని గురించి, దీని గురించి తగ తగులాడుకుంటూ, కొట్లాడుకుంటూ, అనేక విధాలుగా పోరాడుకుంటూ జరుపుకుంటుంటే ఇక పరమాత్మని యొక్క జ్ఞానం ఎక్కడ మిగులుతుంది? కనుక కుల గోత్రాలు అనేవి ఈ యొక్క దేహానికి మాత్రమే నాయన, ఆత్మకు కాదు. ఆత్మ పరమాత్మకు సంబంధించింది కనుక దానికి కుల గోత్రాలు, మతాలు, గీతాలు ఏమీ లేవు.
ఎవ్వరిలోనైనా ఉండేది ఆత్మే కనుక, అది కర్తకు చెందినది కనుక మనం ఈ కులగోత్రాలు ఆత్మకు ఆపాదించుకోకూడదు. శరీరానికి ఉన్నంత వరకు మాత్రమే ఏదో పుట్టాం, ఏదో కులంలో పుట్టాం. ఒకప్పుడు అంతాన్ని అనుసరించి ఒక కులంలో ఒకరు ఒకసారి పుట్టచ్చు, మరొక కులంలో ఇంకొకసారి పుట్టచ్చు, మరొక కులంలో ఇంకొకసారి పుట్టచ్చు, ఎక్కడన్నా పుట్టచ్చు. కర్మ అనుభవించడానికి కర్మ అనుభవించడానికి ఏ కులం అయితే ఏమి అనుభవించాల్సింది. ఏ కులాల్లో అన్ని కులాల్లో కర్మలు అనుభవిస్తున్నారా? అన్ని కులాల్లో కూడా కష్టాలు దుఃఖాలు ఉన్నాయా? అన్ని కులాల్లో కూడా ఆనందం సంతోషం ఉన్నదా? వేరు వేరు వేరుగా ఉంది. కులానికి ఒక ఆనందం, ఒక గోత్రానికి ఒక సంతోషం, ఈ కులానికి కష్టం, దుఃఖం, బాధ. మరణం అందరికీ వస్తుంది కదా, రాకుండా ఎవడుకుంటుంది? ఎంత గొప్ప కులస్తుడైనా మరణించాల్సింది, ఎంత గొప్పవాడైనా కూడా పోవాల్సిందే, శరీరం విడిచిపెట్టాల్సింది. కనుక ఇటువంటి ఈ కుల గోత్రాల విషయాల్లో మనుషులు కొంచెం ఆలోచన పరులై ఉన్నా, ఎందుకంటే అది వాళ్ళ వాళ్ళ ఆచార సాంప్రదాయాలు దాన్ని ఏర్పరచుకొని జీవించడానికి ఉత్తమ గుణాలుగా తీర్చిదిద్దుకుంటారు. అది కులంలో గోత్రంలో వాళ్ళు చెప్పుకునేటటువంటి ఆచార సాంప్రదాయాలు ఉంటాయి. అవి మారితే వాళ్ళు సహించలేరు. కులగోత్రాలు అనేవి శరీరం ఉన్నంత వరకే. ఈ యొక్క ఆత్మకు మాత్రం కుల గోత్రాలు లేవు నాయన. ఆత్మ ఆత్మే అంటారు, కానీ జ్ఞానం ఆత్మకు మాత్రమే, శరీరానికి ఆ జ్ఞానం అవసరం లేదు. ఎందుకు? ఈ శరీరం జ్ఞానం ఏం చేసుకుంటుంది? దానికి కావాల్సింది దుస్తులు, ఆహారం, గాలి, నీరు, ఆ తర్వాత ఆభరణాలు, వాహనాలు. ఇలా కొంతకాలం సాగి సాగి వృద్ధాప్యం వచ్చిందంటే ఆ తర్వాత ఏ వాహనం ఉండదు, ఏ ఆభరణాలు ఉండవు, ఎవరు వేరు. వయసు అయిపోయినాక నాకు దివ్యాభరణాలు కావాలని స్త్రీలైనా పురుషులు అంటే పిల్లలు ఏం చేస్తారు? నీకెందుకు ముసలిపోయే కాలం ఈ యొక్క దివ్యాభరణాలు అవి ఇవి నీకేం అవసరం లేదు అని అన్నీ లాగేసుకుంటారు. వాళ్ళు అన్నీ లాగేసుకొని ఒక మూల కూర్చోనండి, అంత అన్నం వేస్తాం తింటా ఉండండి. కానీ పెంచి సాకింత చేసి చేస్తే ఒక మూల కూర్చొని వేస్తే అన్నమేనండి, లేదంటే అది అనాథాశ్రమం వృద్ధ వృద్ధాశ్రమం చేర్చేస్తాం, అనాథాశ్రమం చేర్చేస్తాం. జరిగిపోయింది, అట్లాంటి ఎన్నో జరిగిపోయింటాయి. వృద్ధాశ్రమంలో ఎంతోమంది బాధపడుతున్నారు. బిడ్డలను ఎంతో ప్రేమతో అనురాగంతో పెంచి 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 పెద్ద చేసి ఆ పిల్లలు తల్లిదండ్రుల భావాలను గాలికి విడిచిపెట్టి తాము ఇప్పుడు యవ్వనంలో ఉన్నారు కాబట్టి యవ్వనం ఆనందించాలి. ఈ యవ్వనాన్ని ఆనందించాలంటే ఈ ముసలోళ్ళు అడ్డం. ఈ ముసలోళ్ళు తీసుకెళ్ళి ఎక్కడ తోసేటి, ఎక్కడ తోసేది ఎవరు? బిడ్డలకేమో ఆనందం పాపం బాధ ఉంటుంది, కానీ బిడ్డలకు కూడా వచ్చిన వాళ్ళకు ఉండదు. బిడ్డలకి తీసుకొచ్చినటువంటి వాళ్ళు వీళ్ళతో నేను ఏగలేని ముసలోళ్ళతో మీరు ఎక్కడైనా పెట్టుకోండి పోండి. ఇది కొంతకాలం ఇలా ఇట్లాంటివి ఎన్నో జరిగినాయి కూడా సమాజంలో. ఇందులో ఆశ్చర్యం ఏమీ లేదు. కనుక జ్ఞానానికి ఎవరు అతీతులు కాదు. జ్ఞానానికి కుల మతాలు అనేటివి భేదమే లేదు. రాజయోగం చెప్పేది కూడా అదే. కనుక ఇప్పుడు నీవు అడిగిన ప్రశ్నకు జవాబు అర్థమైందా అనగానే అర్థమైంది గురువుగారు అని చెప్పి కూర్చున్నారు. ఓం నమో నారాయణాయ. పలికెడది సత్యమట, పలికించెడివాడు సత్యాత్ముడట. నే పలికెద సత్యవాక్కు మాత్రమే, ఆ పలుకులు పలకమన్న నారాయణుడు నా యందు ఉండుగాక. పలికేది ఆయనే, పలికించేది ఆయనే, పలకరించేది ఆయనే, పులకించేది ఆయనే, పరమానందం చెందేది కూడా ఆయనే. నమో నారాయణాయ. కృష్ణం వందే జగద్గురు.